వరంగల్ జిల్లా కేంద్రంలోని ఇరవై ఏడవ division corporator Chintakula Anil Kumar A V news తో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమంలో భాగంగా ఇరవై ఏడవ డివిజన్లో దోమల బారిన పడకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని పాంప్లెట్ల ద్వారా, బ్యానర్ల ద్వారా ఆయన ఇంటింటి ప్రచారం చేశారు. డివిజన్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో చెత్త వేయకుండా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి స్వచ్ఛ భారత్ బండ్లకు అందించాలని తెలిపారు. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటేనే డెంగ్యూ, మలేరియా వంటి ఇతర వ్యాధులకు గురికాకుండా ఉంటామని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటైజర్ ఇన్స్పెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసర్, వివిధ డివిజన్ల ఆర్పీలు మరియు వరంగల్ మున్సిపాలిటీ జవాన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు ఎనిమిదో తారీఖు రోజు అబ్బనికుంట ఏరియాలో ఈ ఫీవర్ సర్వే ఒకటి చేయటం జరిగింది. ఏఎన్ఎం, ఆశా వర్కర్లు కలిపి కార్పొరేటర్ గారు చింతల అనిల్ కుమార్ గారు ఆధ్వర్యంలో తిరిగి ప్రతి ఇంటికి తిరిగి దోమల నివారణ గురించి పాంప్లెట్లు పంచడం జరిగింది. ప్లస్ అలాగే వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ వెతికి వాటి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఎలా కుక్కలు ఉంటే ఎలా జాగ్రత్త పడాలని ఇళ్లలో వారికి పాంప్లెట్ ద్వారా చెప్పడం జరిగింది. పబ్లిక్ రియాక్షన్, పబ్లిక్ కూడా మంచిగా స్పందించారు. ఈ కార్యక్రమం ప్రతిరోజు జరిగే విధంగా చూసుకొని ఆ కుక్కలు బెడద లేకుండా చూడాలని చెప్పడం జరిగింది.
ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మా కార్పొరేటర్ గారు చింతాకుల అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మా ఆర్పీలు మా సిబ్బందితో సహా కలిసి ఈరోజు అబ్బనికుంట విజిట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇంటింటికి కూడా వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈ దోమల నివారణ కోసము మరియు వీధి కుక్కలకు సంబంధించినటువంటి బెడద నుంచి ఎలా రక్షించుకోవాలన్నటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇంటింటికి మేము అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా తడి పొడి చెత్త నిర్వహణ వేరు చేయడం గురించి కానీ, ఈ వీధిలో ఉన్నటువంటి బహిరంగ మలమూత్ర విసర్జన చేయకుండా ప్రతి ఇంటికి సెప్టిక్ ట్యాంకులు నిర్ కట్టుకోవాలని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఫైండ్ అవుట్ చేసిన వాటికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఓపెన్ ప్లాట్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తద్వారా వాటి వల్ల కలిగినటువంటి పక్కన ఇంటి వాళ్ళ కలిగినటువంటి ఇబ్బందులు కూడా గమనించి వాళ్ళకు కూడా నోటీసులు ఈరోజు జారీ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో నాలుగో రోజు అయినటువంటి ఈ రోజు మా యొక్క ఇరవై ఏడో డివిజన్లోని అబ్బనికుంట ప్రాంతంలో ప్రతి ఇంటింటికి తిరిగి ఈ యొక్క ప్రజలు విష జ్వరాల బారిన పడకుండా ప్రతి ఇంటింట్లో ఈ యొక్క మా యొక్క ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలతోని ఇంటింటి సర్వే, ఫీవర్ సర్వే చేయించి వాళ్ళ యొక్క స్థితిగతులను చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బీదలైనటువంటి ప్రజల్లో దాదాపుగా మన అందరం కూడా మాకున్నటువంటి మా డివిజన్లోని ఆర్పీలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మా మున్సిపల్ జవాన్లు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అలాగే వార్డ్ ఆఫీసర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ ఫణికుమార్ గారు, అందరి సహాయ సహాయ సహకారాలతోని ఇంటింటికి వీధి వీధి మా యొక్క శానిటరీ వర్కర్లతో పాటుగా మేము ఇళ్ళల్లో తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా ఆశ్చర్యచకితులవుతున్నారు. ఇట్లా ఇంటింటికి వచ్చి మమ్మల్ని మందలిస్తున్నారు, మా యొక్క బాగోగులను చూస్తున్నారు, మా యొక్క పరిసరాలను కూడా కనిపెడుతున్నారు అని చెప్పేసి ప్రజల యొక్క మనోభావాలు కూడా మీ అందరూ వాళ్ళ దగ్గర అయ్యే విధంగా ఈ యొక్క గవర్నమెంట్ చేసినటువంటి ఈ యొక్క పనిని చూసి, అలాగే మా మంత్రివర్యులు కొండా సురేఖ మేడం ఆదేశించినట్టుగా కంకణబద్దులై ప్రతి ఒక్కరూ పొద్దున సాయంత్రం దాదాపుగా వాడలలోనే వండుకుంటూ అందరి యొక్క సమస్యలను ఏకరువుగా ఇక్కడ పరీక్షించడం జరుగుతున్నది. అలాగే మా మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పని ముట్లను పట్టుకొచ్చుకొని ప్రతి ఒక్క ఇంట్లో ఈ యొక్క క్లోరినేషన్ పిచికారీ చేసుకుంటూ మోరీలల్లో లేకపోతే గుంటలల్లో నీటి నిలువ ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ యొక్క ఆయిల్ బాల్స్ వేయడం కానీ, ఈ పిచికారీ చేయడం కానీ ఇవన్నీ కూడా తద్వారా ప్రజలకు మేలు జరుగుతున్నాయి అనే ఆశాభావంతో మేము అందరం కూడా రోజు ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉంటున్నాం. రేపు చివరి రోజు కూడా ఈ యొక్క ఖాళీ ప్రదేశాలు ఎక్కడైతే వాడల్లో వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నిటికి కూడా వెంట వెంటనే మా యొక్క జవాన్లు కానీ శానిటరీ ఇన్స్పెక్టరు, స్పెషల్ ఆఫీసర్లు వాళ్లకు వెంటనే నోటీసులు ఇచ్చి ఆ యొక్క శుభ్రతను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ఆ యొక్క ఖాళీ ల్యాండ్ ఓనర్లకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అందరం కూడా ఈ యొక్క ఈ యొక్క సంకల్పంగా తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి ఈ మెసేజ్ అందరికీ పోవాలని పేరు పేరున నా డివిజన్ ప్రజలందరినీ ఆకాంక్షిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క మా యొక్క వర్కర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్.